రాష్ట్ర బడ్జెట్లో ఖమ్మంకు నిధులు కేటాయించలేదని ఆరోపిస్తూ ఖమ్మంలో BJP నిరసన తెలిపింది. ఈ క్రమంలో సీఎం revanthreddy దిష్టిబొమ్మను ఆ పార్టీ నేతలు దగ్ధం చేశారు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ ఎలాంటి నిధులు కేటాయించలేకపోయారని జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ అన్నారు. ప్రభుత్వ తీరును ఎండగట్టారు.
కనీసం అక్కడ బిల్డింగ్ కూడా నిధులు కేటాయించక బిల్డింగ్ కూలిపోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఒకటి శాంక్షన్ చేసి అది కట్టుకోవడానికి నిధులు కే నిధులు శాంక్షన్ చేయనటువంటి పరిస్థితి ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఖమ్మం నుంచి వైరాకి పోవాలన్నా, ఖమ్మం నుంచి బోనకల్కి పోవాలన్నా, ఇక్కడి నుంచి మధురకు పోవాలన్నా, అదేవిధంగా ఇక్కడి నుంచి ఎటువైపు పోవాలన్నా రహదారులు చూసినట్టయితే గుంతల మయమైపోయినాయి. వాటికి కూడా ఈరోజు ఈ జిల్లాకు నిధులు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రుల నుండి కూడా ఈ జిల్లాకు నిధులు తీసుకురావడంలో పూర్తిగా వైఫల్యం చెందారని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు చూసినట్టయితే నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉండి ఖమ్మంకి వేల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేస్ ఇచ్చి ఈరోజు ఖమ్మంకి ఒక మణిహారం లాగా తయారు చేస్తూ ఉంటే ఖమ్మం జిల్లాని పట్టించుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీకి జిల్లా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు.
తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. దాంట్లో ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి తీవ్ర అన్యాయం చేసిందని ఇక్కడ తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. ఏదైతే ఈ తెలంగాణలో ఖమ్మం జిల్లాకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అనేక నేషనల్ హైవేస్ కానీ ఇక్కడ వేల కోట్లు వెచ్చించడం, అదేవిధంగా ఇక్కడ అమృత్ సిటీ కింద వందల కోట్లు ఇక్కడ కేటాయించడం, కేంద్ర ప్రభుత్వం ఇక్కడ కేటాయించిన ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ముగ్గురు మంత్రులు గెలిచినప్పటికీ ఈ ఖమ్మం జిల్లాకు అన్యాయం చేయడం చాలా బాధాకరంగా ఉంది. దానిలో దృష్టిలో తీవ్రంగా ఖండిస్తూ.
ఖమ్మం జిల్లాకి నిధులు సరైనటువంటి నిధుల్ని కేటాయించకపోవడం ఈరోజు అది హర్షించదగినటువంటి విషయం కాదు. ఈ జిల్లాలో అనేకమైనటువంటి యొక్క సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా మసిపూసి మారేడుకాయ చేసే విధంగా ఈ ప్రభుత్వ పాలన ఉంది. రైతు బంధు అన్ని కూడా నా లక్షలోపు రైతు బంధు అని చెప్పి నామమాత్రంగా కొద్ది మందికే రైతు బంధు అమలు చేసి మిగతా వారందరికీ కూడా ఇంతవరకు కూడా రైతు బంధు రుణమాఫీ కానటువంటి యొక్క ఇది ఉంది. కాబట్టి అత్యధికంగా ఈ జిల్లాకి నిధులు కేటాయించి ఈ జిల్లా అభివృద్ధిలో పాల్ప పాలు పాల్పంచుకోవాలని చెప్పి మేము revanthreddy గారిని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రోజు